హాయ్ అండి అందరికీ, నేను కిరణ్మయ్. మనం ఈ వీడియోలో శివలింగోద్భవ కథను తెలుసుకుందాం. లింగోద్భవ సమయంలో ఆ మహాదేవులు మనకు ఇచ్చిన సందేశం ఏమిటి, ఆ శంకరునికి నచ్చనిది ఏది అనే విషయం మనం చెప్పుకుంటున్న కథలో కనిపిస్తుంది. ఈ కథ శివమహాపురాణంలోనిదండి. పూర్వము ఒకసారి బ్రహ్మకు విష్ణువుకు వాళ్ళ ఇద్దరిలోనూ తాను గొప్ప అంటే తాను గొప్ప అన్న అహంకారం కలిగింది. అది కాస్త పెరిగి యుద్ధ స్థాయికి చేరుకుంది. లోకాలన్నీ వీరి తగువులాటను చూసి భయంతో వణికిపోతున్న సమయంలో చంద్రశేఖరుడు ఈ హరిబ్రహ్మలకు జ్ఞానాన్ని ప్రసాదించాలనుకుంటాడు. వెంటనే వారి ముందు ఒక దివ్య తేజోరాశిని ఆద్యంతాలు తెలియని స్తంభలింగ రూపంలో అవతరించేలా చేశాడు. అప్పటిదాకా అక్కడ లేని ఆ అగ్నిస్తంభం ఏమిటా అని హరిబ్రహ్మలు వారు యుద్ధం మాని ఆశ్చర్యపడుతూ చూశారట. వెంటనే పార్వతీవల్లభుడు తన దివ్య లీలా విలాసంతో వారిద్దరికీ ఒక పరీక్ష పెడుతున్నానని చెప్పాడట. ఆ స్తంభం అగ్రభాగాన్ని ఒకరు, అడుగు భాగాన్ని ఒకరు చూసి రావాలని, ఎవరు ముందుగా చూసి వస్తారో వారే గొప్ప, ముందుగా వచ్చిన వారికే సర్వాధిపత్యము ఇవ్వటం జరుగుతుందని శివుడు హరిబ్రహ్మలకు చెప్పాడట. అప్పుడు వెంటనే బ్రహ్మ హంసరూపుడై ఆ అగ్నిలింగం అగ్రభాగాన్ని చేరడానికి వెళ్ళాడు. విష్ణువు వరాహరూపుడై ఆ అగ్నిస్తంభం యొక్క మూలాన్ని ఎక్కడ ఉందో తెలుసుకోవడానికి పాతాళం వైపు ప్రయాణం చేశాడు. హరిబ్రహ్మలకు ఆ దివ్య తేజోలింగం యొక్క ఆద్యంతాలు ఎంతకీ అంతుపట్టలేదు. ఇంతలో పైనుండి మొగలి పువ్వు గోవు రావటాన్ని హంసరూపంలో ఉన్న బ్రహ్మదేవుడు చూస్తాడు. బ్రహ్మ ఈ గోవు మొగలి పువ్వును ప్రలోభపెట్టి, నేను ముందుగా ఈ అగ్నిలింగం యొక్క అగ్రభాగాన్ని చూశానని, నేను అగ్రభాగాన్ని చూసినప్పుడు మీ ఇద్దరూ అక్కడే ఉన్నట్లుగా సాక్ష్యంగా ఉండమని కోరుకుంటాడు. ఇంతలో విష్ణువు తాను మూలం కనుక్కోలేకపోయానని చెబుతాడు. శివుడికి బ్రహ్మ తేజోలింగ అగ్రభాగాన్ని తాను చూశానని, చూసినప్పుడు ఈ గోవు మొగలి పువ్వు అక్కడే ఉన్నాయని, అందుకే వాటిని సాక్ష్యంగా వెంట పెట్టుకొచ్చానని చెప్తాడు. ఆ రెండు కూడా ఒప్పుకుంటాయి. ఆ అసత్య మాటలకు శివుడికి కోపం ముంచుకొచ్చింది. వెంటనే భైరవుడిని సృష్టించి అసత్యమాడినందుకు బ్రహ్మని దండించమన్నాడు. భైరవుడు అప్పటిదాకా బ్రహ్మకున్న ఐదు తలల్లో అబద్ధమాడిన తలను తుంచేశాడు. ఆ తరువాత తప్పులను తెలుసుకున్న బ్రహ్మ ఈశ్వరునకు శరణు వేడుకున్నాడు. ఆ పక్కనే ఉన్న విష్ణువు కూడా శివుని గొప్పతనాన్ని గ్రహించి శివునికు నమస్కరించాడు. అంతేకాకుండా బ్రహ్మ చేసిన తప్పును క్షమించమని కూడా వేడుకున్నాడు. శరణాగతి వత్సలుడైన శంకరుడు అప్పుడు చల్లబడ్డాడు. ఇంతకు ముందులాగానే బ్రహ్మకు సృష్టి అధికారం ఉంటుందని, అయితే ఇతర దేవతలలాగా బ్రహ్మకు ఆలయాలు ఉండవని చెప్పాడు. అబద్ధం ఆడకుండా వాస్తవాన్ని తెలిపిన విష్ణువు అందరి చేత పూజలందుకుంటాడని, స్థితికారకుడుగా వెలుగొందుతాడని అన్నాడు.
మొగిలి పువ్వును చూసి అసత్యమాడిన పాపానికి శివపూజలో మొగిలి పువ్వుకు చోటు లేదని చెప్పాడు. అయితే మొగిలి పువ్వు శివునికి పరిపరి విధాలా ప్రణమిల్లిందట. భక్తవత్సలుడైన శివుడు అప్పుడు కొంచెం శాంతించి ఇప్పటి నుండి శివపూజకు మాత్రం పనికిరావని, శివభక్తులు మాత్రం మొగిలి పువ్వును ధరిస్తారని, అలా జన్మను చరితార్థం చేసుకోమని చెప్పాడు. గోవును సైతం శపిస్తాడు. అయితే గోవు నోటుతో సాక్ష్యం చెప్తున్నప్పుడు గోవు తోక మాత్రం కాదు అన్నట్లు అడ్డంగా ఊపిందట. అందువలన నోటితో అబద్ధం చెప్పినా తోకతో నిజం చెప్పిందన్న భావనతో శివుడు అప్పటి నుండి గోవు ముఖం చూడటానికి పాపంగా, గోవు తోక భాగాన్ని చూడటం పాప పరిహారంగా శపించి శివుడు అక్కడి నుండి అంతర్ధానం అవుతాడట. ఎంతటి వారైనా అసత్యమాడితే పాప ఫలితాన్ని అనుభవించాల్సి ఉంటుందని తెలియజేసే సందేశం ఈ కథలో ఉంది. మానవులంతా సత్యమార్గంలోనే నడుచుకోవాలన్న ఈశ్వర సందేశం ఈ కథలో మనకు కనిపిస్తుంది. ఈ కథ వాయుపురాణం, శివమహాపురాణం, కూర్మ పురాణంలో ఉన్నట్లు కనిపిస్తుంది. ఇదండి లింగోద్భవ కథ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నలుగురికి షేర్ చేసి మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. Thank you.